Hi friends, welcome to my channel. Friends, SBI నుండి అఫీషియల్గా ఒక బంపర్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి 900 పైగా వేకెన్సీతోని ఈ రిక్రూట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. ఇవి క్లర్క్ స్థాయి వేకెన్సీస్. దీనికి ఎలాంటి ఎగ్జామ్ కూడా లేకుండా డైరెక్ట్గా సెలెక్ట్ చేసి జాబ్స్ అనేది ఇస్తున్నారు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. నెలకి 50,000కు పైగా శాలరీ అనేది ఉంటుంది. సంవత్సరానికి వచ్చేసి 6 లక్షల శాలరీ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ పోస్టింగ్ వచ్చేసి మన సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. దీనికి అప్లికేషన్ వచ్చేసి ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ జాబ్ సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ జాబ్స్కి ఎలిజిబిలిటీ క్రైటీరియా, అప్లికేషన్ ఫీజు, ముఖ్యమైన తేదీలు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఫుల్ జాబ్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ జాబ్స్కి AP and TS, Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Please subscribe. Friends, SBI bank నుండి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి క్లర్క్ స్థాయి ఉద్యోగాల కోసం ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. డైరెక్ట్గా తీసుకోవడం అనేది జరుగుతుంది. మన సొంత రాష్ట్రంలోనే ఈ పోస్టింగ్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ జాబ్స్కి వచ్చేసి AP and TS, Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. ఎస్బీఐ స్పెషలిస్ట్ క్యాడర్ ఆఫీసర్కి వచ్చేసి నోటిఫికేషన్ రిలీజ్ డేట్ వచ్చేసి 2/12/2025న నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యమైన తేదీలు వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం వచ్చేసి 2/12/2025న అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసి 23/12/2025కి క్లోజింగ్ అనేది అవుతుంది. ఫీజు చెల్లింపుల చివరి తేదీ వచ్చేసి 23/12/2025కి క్లోజింగ్ అనేది అవుతుంది. మొత్తం ఖాళీలు వచ్చేసి వీపీ వెల్త్కి వచ్చేసి 506, ఏవీపీ వెల్త్కి వచ్చేసి 206, కస్టమర్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్కి వచ్చేసి 284, టోటల్గా వచ్చేసి 996 వేకెన్సీతోని ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. వీపీ వెల్త్లో వచ్చేసి టోటల్గా 506 పోస్టులు అనేది ఉన్నాయి. దీంట్లో రెగ్యులర్ ఖాళీలు వచ్చేసి ఎస్సీ 77, ఎస్టీ 34, ఓబీసీ 119, ఈడబ్ల్యూఎస్ 46, అన్రిజర్వ్డ్ 188, మొత్తం టోటల్గా వచ్చేసి 464. ఇందులో బ్యాక్లాగ్ ఖాళీలు వచ్చేసి ఎస్సీ 15, ఎస్టీ 10, ఓబీసీ 17, మొత్తం టోటల్గా వచ్చేసి 42. టోటల్గా అన్ని పోస్టులు కలిపి 506 పోస్టులు అనేది ఇందులో ఉన్నాయి.
ఏవీపీ వెల్త్కి వచ్చేసి టోటల్గా 206 పోస్టులు అనేది ఉన్నాయి. ఇందులో రెగ్యులర్ ఖాళీలు వచ్చేసి ఎస్సీ 33, ఎస్టీ 15, ఓబీసీ 52, ఈడబ్ల్యూఎస్ 20, అన్రిజర్వ్డ్ 82, టోటల్గా 202 ఖాళీలు అనేవి ఉన్నాయి. ఇందులో బ్యాక్లాగ్ వచ్చేసి ఎస్టీకి వచ్చేసి 4 ఖాళీలు ఉన్నాయి. టోటల్గా వచ్చేసి 206 పోస్టులు అనేది దీంట్లో ఖాళీగా ఉన్నాయి. కస్టమర్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్ వచ్చేసి టోటల్గా 284 ఖాళీలు అనేవి ఉన్నాయి. ఇందులో రెగ్యులర్ ఖాళీలు వచ్చేసి ఎస్సీ 47, ఎస్టీ 21, ఓబీసీ 73, ఈడబ్ల్యూఎస్ 28, అన్రిజర్వ్డ్ 115, టోటల్గా 284 ఖాళీలు అనేవి దీంట్లో ఉన్నాయి. పోస్ట్ వైజ్గా విద్యార్థులు వచ్చేసి వీపీ వెల్త్కి వచ్చేసి అవసరమైన విద్యార్థి వచ్చేసి ప్రభుత్వ గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం లేదా సంస్థ నుంచి గ్రాడ్యుయేషన్ అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. ప్రాధాన్యత ఇచ్చే విద్యార్థి వచ్చేసి ఎంబీఏ బ్యాంకింగ్, ఫైనాన్స్, మార్కెటింగ్లో కనీసం 60% మార్కులు అనేది కలిగిన వాళ్ళకి దీనిలో ప్రాధాన్యత అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సిఎఫ్ఈ, సిఎఫ్ఏ వంటి ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ అనేది కావాల్సి ఉంటుంది. ఏవీపీ వెల్త్కి వచ్చేసి అవసరమైన విద్యార్థి వచ్చేసి ప్రభుత్వ గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం లేదా సంస్థ నుంచి గ్రాడ్యుయేషన్ అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. ప్రాధాన్యత ఇచ్చే విద్యార్థులు వచ్చేసి పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఫైనాన్సు, మార్కెటింగు, బ్యాంకింగ్లో అనుభవాన్ని కలిగిన వాళ్ళకి ఇక్కడ ప్రాధాన్యత అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సిఎఫ్ఈ, సిఎఫ్ఏ సర్టిఫికెట్స్ ఉన్న వారికి ప్రాధాన్యత అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. కస్టమర్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్ వచ్చేసి అవసరమైన విద్యార్థి వచ్చేసి ప్రభుత్వ గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం లేదా సంస్థ నుంచి గ్రాడ్యుయేషన్ అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. ఫైనాన్షియల్ ప్రొడక్ట్స్ డాక్యుమెంటేషన్లో అనుభవాన్ని కలిగి ఉండాల్సి ఉంటుంది. మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాన్ని అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. వీళ్ళకి తప్పనిసరిగా మ్యాండేటరీ స్కిల్స్ వచ్చేసి 2 wheeler plus driving licence అనేది ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. పోస్ట్ వైజ్గా వయసు పరిమితులకు వచ్చేసి వీపీ వెల్త్కి వచ్చేసి కనిష్ట వయసు వచ్చేసి 26, గరిష్టంగా వచ్చేసి 42 సంవత్సరాలు. ఏవీపీ వెల్త్కి వచ్చేసి కనిష్ట వయసు 23, గరిష్ట వయసు 35. కస్టమర్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్కి వచ్చేసి కనిష్ట వయసు 20 సంవత్సరాలు, గరిష్ట వయసు వచ్చేసి 35 సంవత్సరాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఎస్సీ, ఎస్టీలకు వచ్చేసి 5 సంవత్సరాలు, ఓబీసీకి వచ్చేసి 3 సంవత్సరాలు, పీడబ్ల్యూబీడీ అన్రిజర్వ్డ్కి వచ్చేసి 10 సంవత్సరాలు, పీడబ్ల్యూబీడీ ఓబీసీకి వచ్చేసి 13 సంవత్సరాలు, పీడబ్ల్యూబీడీ ఎస్సీ, ఎస్టీలకు వచ్చేసి 15 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది.
పోస్ట్ వైజ్గా జీతం వివరాలు వచ్చేసి వీపీ వెల్త్కి వచ్చేసి వార్షిక సంవత్సరానికి శాలరీ వచ్చేసి 44.70 లక్షల వరకు ఉంటుంది. ఏవీపీ వెల్త్కి వచ్చేసి 30.20 లక్షల వరకు ఉంటుంది. కస్టమర్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్కి వచ్చేసి 6.20 లక్షల వరకు వీళ్ళకి వార్షిక శాలరీ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. దరఖాస్తు ఫీజు వచ్చేసి అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీకి వచ్చేసి 750 రూపాయలు ఎగ్జామ్ ఫీజు అనేది ఉంటుంది. అదే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వికలాంగులకు వచ్చేసి ఎలాంటి ఫీజు అనేది ఉండదు. వీళ్ళకి ఫీజులో మినహాయింపు అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఎంపిక విధానం వచ్చేసి SBI SCO నియామకానికి ఎంపిక విధానం 3 ప్రధాన దశల్లో జరుగుతుంది. దీంట్లో ఫస్ట్ వచ్చేసి షార్ట్ లిస్ట్ అని ఉంటుంది. కనిష్ట విద్యార్హత, అనుభవం ఉండటం మాత్రమే చాలని కాదు, బ్యాంక్ నియమించిన కమిటీ షార్ట్ లిస్టు ప్రమాణాలను నిర్ణయిస్తుంది. అర్హులైన అభ్యర్థుల్లో బ్యాంక్ ఎంపిక చేసిన సంఖ్య మాత్రమే ఇంటర్వ్యూకి అనేది పిలుస్తారు. షార్ట్ లిస్ట్ పై ఎటువంటి అప్పీల్స్ అనేది అంగీకరించబడవు. ఇంటర్వ్యూలో వచ్చేసి కేవలం ఇంటర్వ్యూతో మాత్రమే సెలక్షన్కు ప్రామాణికంగా తీసుకుంటారు. ఇంటర్వ్యూ మొత్తం వచ్చేసి 100 మార్కులుగానే ఉంటుంది. పాస్ మార్కులు అనేది బ్యాంక్ అనేది నిర్ణయిస్తుంది. టెలిఫోను, వీడియో, పర్సనల్ ఇంటర్వ్యూ రూపంలో జరిగే అవకాశం అనేది ఉంటుంది. సిటీసీ చర్చలు వచ్చేసి ఇంటర్వ్యూ తర్వాత లేదా ఇంటర్వ్యూ సమయంలో అర్హత పొందిన అభ్యర్థులతో జీతం చర్చలు అనేది జరపడం అనేది జరుగుతుంది. మెరిట్ లిస్ట్ వచ్చేసి ఇంటర్వ్యూ మార్కుల ఆధారంగా మాత్రమే మెరిట్ లిస్ట్ అనేది తయారు చేయడం జరుగుతుంది. ఇద్దరు అభ్యర్థులకు సమాన మార్కులు వచ్చినట్లయితే వయసు ఎక్కువ ఉన్న వారికి ప్రాధాన్యత అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి ఎస్బీఐ కెరీర్ వెబ్సైట్కి వచ్చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అధికారిక వెబ్సైట్ వచ్చేసి www.sbi.bank.in ద్వారా మనం అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కెరీర్ ఆప్షన్లోకి వెళ్ళి సంబంధిత నోటిఫికేషన్పై క్లిక్ చేయాల్సి ఉంటుంది. న్యూ రిజిస్ట్రేషన్ ద్వారా మీ వివరాలు అనేది ఇక్కడ నమోదు అనేది చేయాల్సి ఉంటుంది. ఫోటో, సంతకం అప్లోడ్ వచ్చేసి ఫోటో వచ్చేసి 20 నుంచి 50 KB వరకు ఇక్కడ కలర్ ఫోటో అనేది అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. సిగ్నేచర్ వచ్చేసి 10 నుంచి 20 KB black పెన్నుతో సంతకం పెట్టి ఇక్కడ అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. స్పష్టంగా ఉండాలి, లేకపోతే అప్లికేషన్ అనేది రద్దు కావచ్చు. అప్లికేషన్ ఫారం ఫిల్ చేయడం వచ్చేసి వ్యక్తిగత వివరాలు, విద్యార్హతలు, అనుభవ వివరాలు, పోస్టు ఎంపిక, సర్కిల్ ఎంపిక, అప్లికేషన్ మధ్యలో సేవ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. 3 సార్లు మాత్రమే ఎడిట్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. అవసరమైన డాక్యుమెంట్లు అప్లోడ్ చేయడం అనేది అన్ని పీడిఎఫ్ల్లో A4 size అనేది 500 KB లోపు అనేది ఉండాల్సి ఉంటుంది. ఇందులో వచ్చేసి resume, ID proof, PAN card, విద్యార్హత సర్టిఫికెట్లు, అనుభవ పత్రాలు, ఫామ్ 16 లేదా salary certificate, caste certificate, PWD certificate, NOC అనేది ఇక్కడ అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది.
ఫీజు చెల్లింపు వచ్చేసి అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీకి వచ్చేసి 750 రూపాయలు ఫీజు అనేది ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీ వికలాంగులకు వచ్చేసి ఎలాంటి ఫీజు అనేది ఉండదు. వీళ్ళకి ఫీజులో మినహాయింపు అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ ఫీజు చెల్లింపులో వచ్చేసి డెబిట్ కార్డ్ లేదా క్రెడిట్ కార్డ్ లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా చెల్లించాల్సి ఉంటుంది. విజయవంతమైన తర్వాత ఈ receipt and filled application form అనేది జనరేట్ అనేది అవుతుంది. అప్లికేషన్కి ఫైనల్గా సబ్మిట్ అనేది ఉంటుంది. సబ్మిట్ కొట్టిన తర్వాత ఎటువంటి మార్పులు అనేది చేయలేరు. ఫైనల్ అప్లికేషన్ కాపీ అనేది ప్రింట్అవుట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్య సూచనలు వచ్చేసి email ID and mobile number అనేది యాక్టివ్గా ఉండాల్సి ఉంటుంది. చివరి తేదీ వరకు వేచి ఉండకుండా ముందు అనేది ఫామ్ అనేది ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. హార్డ్ కాపీ అనేది ఎలాంటిది పంపించాల్సిన అవసరం అనేది లేదు. ఇందులో ముఖ్యమైన తేదీలు వచ్చేసి నోటిఫికేషన్ విడుదల వచ్చేసి 2/12/2025కి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం వచ్చేసి 2/12/2025కి అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసి 23/12/2025కి క్లోజింగ్ అనేది అవుతుంది. ఫీజు చెల్లింపు చివరి తేదీ వచ్చేసి 23/12/2025కి క్లోజింగ్ అనేది అవుతుంది. Thank you for watching. Please subscribe. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Please subscribe.